హలో ఎవ్రీవన్, అందరికీ నమస్తే. నేను మీ Mani. Welcome back to our channel MRK's world. పిల్లల దగ్గర చాలా ఫ్రీక్వెంట్గా వింటూ ఉంటాం కదండి ఈ Marshmallows అని. యాక్చువల్గా పిల్లలనే కాదు, చాలామంది ఇష్టంగా తింటూ ఉంటారు కూడా. వీటిని ఇంట్లోనే మనం చాలా ఈజీగా రెడీ చేసేసుకోవచ్చండి. సో ఇంట్లోనే పర్ఫెక్ట్ Marshmallows ఎలాగో చూసేద్దాం ఈ వీడియోలో. So without any further delay, let's start. ముందుగా ఒక మిక్సర్లో ఒక పావు కప్పు పంచదార అంటే 1/4 కప్ షుగర్ని, తర్వాత ఒక 1/4 కప్ కార్న్ఫ్లోర్ని యాడ్ చేసుకోవాలండి. ఇప్పుడు ఈ రెండింటిని ఒక ఫైన్ పౌడర్ లాగా బాగా గ్రైండ్ చేసుకోవాలి. ఇది మనం కోట్ చేయటానికి కానీ Marshmallows అంటుకోకుండా ఉండటానికి కానీ యూస్ అవుతుందన్నమాట. ఇప్పుడు ఇలా ఒక బాక్స్ కానీ ట్రే కానీ తీసుకొని ఇలా ఆయిల్తో మొత్తం అంతా గ్రీస్ చేసుకోవాలి. ఇలా ఆయిల్తో గ్రీస్ చేసుకున్నాక మనం ఆల్రెడీ పౌడర్ చేసి పెట్టుకున్నాం కదండి, ఆ పౌడర్ని దీని మీద కోట్ చేసుకోవాలి. మనం తయారు చేసే మార్ష్మెలో మిక్స్ లాస్ట్లో ఇందులోనే వేస్తామండి. సో ఒకసారి అంతటా కోట్ చేసేసుకున్నాక ఈ బాక్స్ని పక్కన పెట్టుకుందాం. ఇప్పుడు మనం జెలటిన్ తీసుకోవాలండి. మనకి స్టోర్స్లో ఇలా జెలటిన్ అనేది అవైలబుల్గా ఉంటుంది, ఫ్లేవర్డ్ అని అన్ఫ్లేవర్డ్ అని. నేనైతే అన్ఫ్లేవర్డ్ జెలటిన్ యూస్ చేస్తున్నాను. ఒక 1.5 టేబుల్ స్పూన్ వరకు జెలటిన్ వేసుకొని ఇందులో ఇప్పుడు ఒక 1/3 కప్ వాటర్ వేసుకోవాలండి. ఈ రెండింటిని ఇప్పుడు లమ్స్ లేకుండా బాగా మిక్స్ చేసుకోవాలి. ఇప్పుడు ఇది లమ్స్ లేకుండా కలిపాక దీన్ని పక్కన పెట్టుకొని మనం షుగర్ సిరప్ని అయితే రెడీ చేసుకుందామండి. దీనికోసం ఇప్పుడు ఒక బౌల్లో ఒక కప్ వరకు షుగర్ తీసుకొని ఇందులో ఒక 1/3 కప్ వాటర్ వేసుకొని షుగర్ కరిగేలా కలుపుకుంటూ మనం మన షుగర్ సిరప్ని అయితే రెడీ చేసుకోవాలండి. మన షుగర్ సిరప్ని ఎంతవరకు అంటే ఒక సాఫ్ట్ బాల్ కన్సిస్టెన్సీ వస్తుంది చూడండి, అప్పటి వరకు చేయాలి. ఈ షుగర్ సిరప్ అన్నది క్రిస్టలైజ్ అయిపోకుండా ఉండటానికి నేను ఒక టీ స్పూన్ వరకు లెమన్ జ్యూస్ని అయితే యాడ్ చేశానండి. కన్సిస్టెన్సీ చెక్ చేసుకోవటం కోసం నేను షుగర్ సిరప్ని కాస్త తీసుకొని చిన్న బౌల్లో వాటర్ వేసి అందులో యాడ్ చేశానండి. చూసారా, కంప్లీట్గా డిజాల్వ్ అయిపోయింది, మనకి సాఫ్ట్ బాల్ అన్నట్టుగా రాలేదు. సో కాసేపు తర్వాత మళ్ళీ యాడ్ చేస్తే ఇప్పుడు చెక్ చేసినట్లుగానైతే మనకి చిన్న సాఫ్ట్ బాల్ కన్సిస్టెన్సీ అన్నది ఇట్లా వచ్చిందనమాట. సో మన షుగర్ సిరప్ అయితే రెడీ అయిపోయింది. సో ఇందులోనే ఇప్పుడు మనం ఇంతకుముందు జెలటిన్ మిక్స్ని రెడీ చేసుకున్నాం కదా, జెలటిన్ని వాటర్ని కలిపి అది ఈ షుగర్ సిరప్లో బాగా కలిసేలాగా యాడ్ చేసుకొని ఒకసారి కలిసాక ఒక మినిట్ వరకు ఉంచి ఇంకా స్టవ్ ఆఫ్ చేసేసుకోవచ్చండి. ఇప్పుడు ఈ మిక్స్ అన్నది వేడిగా ఉన్నప్పుడే ఒక ఎలక్ట్రిక్ బీటర్తోని బాగా బీట్ చేసుకోవాలండి.
ఇందులోనే ఒక హాఫ్ టీ స్పూన్ వెనిలా ఎక్స్ట్రాక్ట్ని యాడ్ చేసుకోండి, ఫ్లేవర్ చాలా బాగుంటుంది. ఆ క్లిప్ మిస్ అయింది నేను చూపిద్దామంటే. మనం బీట్ చేయకముందు ఈ మిక్స్ అనేది కాస్త ట్రాన్స్పరెంట్లా ఉంటుంది కదా, అలా బీట్ చేసే కొద్దీ ఈ మిక్స్ అనేది కంప్లీట్ వైట్గా చేంజ్ అవుతుంది. ఇలా ఎప్పటి వరకు బీట్ చేయాలి అంటే మనం ఆ బాక్స్లోకి ఈ మిక్స్ని వంపగలిగేలా ఉండాలండి. అంటే పోరబుల్ ఫామ్లో ఉండాలి, లేదు అంటే రిబ్బన్ కన్సిస్టెన్సీ అంటారు. ఇలా రిబ్బన్ కన్సిస్టెన్సీలో వచ్చింది అన్నా సరే సరే. ఇంతకన్నా ఎక్కువ బీట్ చేసాము అంటే బాగా దగ్గరకు అయిపోతుందండి, మనకి అడ్జస్ట్ చేయటానికి అవ్వదు బాక్స్లో. ఇక్కడ నేను ఉన్న మిక్స్లో ఒక హాఫ్ మిక్స్ని వేసానండి బాక్స్లో. మిగతా హాఫ్కి చిటికెడు అంటే చిటికెడు ఎల్లో ఫుడ్ కలర్ని వేస్తున్నాను. ఇన్ కేస్ మీరు ఎక్కువ క్వాంటిటీలో చేస్తే కనుక ఫుడ్ కలర్ని కాస్త వాటర్లో డైల్యూట్ చేసి అప్పుడు వేసుకోండి. ఫుడ్ కలర్ వేసాక అంతా కలిసేలా కలుపుకొని ఇప్పుడు ఈ బాక్స్లోకి మొత్తం అంతా వేసేసి మిక్స్ అంతటిని ఒక 2 టైమ్స్ ఇలా ట్యాప్ చేసి రెఫ్రిజిరేట్ చేసుకోవాలండి. ఇది ఒక 2-3 అవర్స్ రెఫ్రిజిరేట్ చేశాక మనం ఓపెన్ చేసి చూస్తే ఈ విధంగా వస్తుందండి. మన మార్ష్మెలో అయితే రెడీ అయిపోయిందండి. చూసారా, చాలా బాగా వచ్చింది కదా. స్టార్టింగ్లో మనం ఫైన్ పౌడర్లా చేసుకున్నాం కదండి, కార్న్ఫ్లోర్ని షుగర్ని యాడ్ చేసుకొని ఇప్పుడు ఆ మిక్స్ని దీనిపైన బాగా చల్లాలండి. ఇది ఇలా చల్లటం వల్ల అంటుకోకుండా ఉంటుంది. స్లో స్లోగా కార్నర్స్లో కూడాను ఏ స్పాట్లా కానీ నైఫ్తో కానీ కాస్త ఇలా ఒత్తిగించి తీసాము అని అంటే ఈజీగా వచ్చేస్తుందండి. ఇలా కాస్త ఒత్తిగించి తీస్తున్నప్పుడు కూడా ఆ ఫైన్ పౌడర్ని ఇట్లా జల్లుతూ ఉండాలండి. సో ఫైనల్గా మన మార్ష్మెలో అయితే ఇలా వచ్చిందండి. ఇప్పుడు మన marshmallows అన్నవి నచ్చిన సైజులో కట్ చేసుకోవచ్చు. కట్ చేసుకునే ముందు కాస్త ఆ పౌడర్ని అప్లై చేసుకోవాలండి మార్ష్మెలో అంతటికి. ఈవెన్ మన నైఫ్కి కూడా కాస్త పౌడర్ని అప్లై చేస్తూ కట్ చేసాము అంటే సో ఈజీగా కట్ అవుతుంది. అండ్ నెక్స్ట్ marshmallows అన్నవి ఒకదానికొకటి అంటుకోకుండా ఉంటుంది. కట్ చేసిన ప్రతి పీస్ను కూడా కాస్త ఆ పౌడర్తో కోట్ చేసుకోవాలి ఒకసారి. చాలా బాగా వచ్చాయండి, చాలా స్పాంజీగా అంతే టేస్టీగా కూడా ఉన్నాయి అసలు. చాలా సింపుల్ ప్రాసెస్ కదా. ఒక జెలటిన్ అనేది మనం స్టోర్స్ నుండి తెచ్చుకుంటే మిగతావన్నీ మనకి నిత్యం ఇంట్లో ఉన్న ఇంగ్రీడియంట్సేనండి. సింపుల్గా రెడీ చేసేసుకోవచ్చు, పెద్ద టైం కూడా ఏం పట్టదు. మీకు ఈ రెసిపీ నచ్చినట్లుగానైతే మీరు కూడా ట్రై చేసి మీకు ఎలా కుదిరిందో కామెంట్ చేయండి. Thanks for watching. Please do like, share, comment and subscribe for more videos.